యోహాను సువార్త 15 అధ్యాయంలో చదివాం కదా, అక్కడ వ్యవసాయకుడు ఎవరని తెలియజేశారు? తండ్రి. తండ్రి వ్యవసాయకుడు అని తెలియజేశారు. ఇక్కడ చూడండి మళ్ళా మత్తయి సువార్త 3వ అధ్యాయము 12వ వచనం, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది,
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి
గోధుమలను కొట్టు ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయమని వారితో చెప్పెను.
ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పాను. ఆ గాలికి ఇలా ఇలా చాట తీసుకొని వ్యవసాయదారుడు ఏం చేస్తాడంటే ఇలా ఇలా చాట తీసుకొని ఇలా తూర్పారు పడతారు. తూర్పారు పట్టే విధానం తెలుసు కదా, ఎందుకని పడతారు చెప్పండి? ఇప్పుడు పిల్లలు, చదువుకున్న పిల్లలు చెప్పాలి. ఎందుకని పడతారంటే గాలికి తాలు గింజలు దూరంగా పడతాయి, తాలు గింజలు పొట్టు దూరంగా పడతాయి, బరువైన గింజలు మాత్రం కింద పడతాయి ఇట్లా స్ట్రైట్గా ఇక్కడ. అందుకని ఏమన్నాడు బాప్తిస్మ యోహాను? ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది అన్నాడు. దేనికి ఉపయోగిస్తారు చేట? గింజల్ని సపరేట్ చేయడానికి చేటను ఉపయోగిస్తారు. బరువైన గింజలు స్ట్రైట్గా కింద ఇక్కడే పడతాయి. అలాగే తాలు గింజలు లేదా పొట్టు అనేటువంటిది దూరంగా వెళ్ళిపోతుంది ఆ గాలికి.